Hi hello welcome to Sai Prashanth Boga channel. ఈరోజైతే సర్వపిండి ఎలా తయారు చేయాలో చూద్దాం. అది కూడా ఉల్లికాడలతో. దానికి కావాల్సిన పదార్థాలు అయితే మెయిన్గా బియ్య పిండి అండి ఒక కప్పు, ఆ తర్వాత రుచికి సరిపడినంత పచ్చిమిర్చి, ఆ తర్వాత తగినంత ఉప్పు. ఉప్పు అయితే కొంచెమే, ఎక్కువ వద్దు, బీపీ షుగర్. సో ఆ తర్వాత ఫ్లేవరింగ్ కోసం అయితే కొత్తిమీర. చూస్తున్నారు కదా, ఇవన్నీ ఇంగ్రీడియంట్స్ ఆల్రెడీ అన్నీ కట్ చేసి పెట్టేసుకున్నాను ఆల్రెడీ, ఎందుకంటే వీడియో మరీ లెంత్ కాకుండా సో షార్ట్కట్లో అయిపోవడానికి అన్నీ కట్ చేసి పెట్టుకున్నానండి. చూస్తున్నారు కదా, ఉల్లిపాయలు, మళ్ళీ కొత్తిమీర, పచ్చిమిర్చి, అన్నీ ప్రతి ఒక్కటి. కొరియాండర్ ఫ్లేవర్ అయితే ఎక్కువ రావడానికి, అంటే టేస్టీగా రావడానికి మాత్రం అది. అవన్నీ దగ్గర పెట్టుకున్నాక దాంట్లో మనం బియ్యం పిండి పోసుకోవాలి. మనకి ఎంత ఇష్టమైతే, అంటే మన క్వాంటిటీకి తగ్గట్టే పోసుకోవాలి. అంటే ఎక్కువ కావాలంటే ఎక్కువ పోసుకోవాలి, తక్కువ కావాలంటే తక్కువ. ఆ తర్వాత దాంట్లో మనం జీలకర్ర వేసుకోవాలి. చూస్తున్నారు కదా, ఇవి ఇంతకుముందు వీడియో అప్లోడ్ చేసిన అదేంటిది సోరకాయతో చేశాను. సో ఇప్పుడు ఉల్లికాయ కాడలతో కూడా మనం సర్వపిండి చేసుకోవచ్చు. సో అందుకే ఇది ఇంకో వీడియో అని చూపిస్తున్నా. దాంట్లో పొడి కారం కొంచెం, ఎందుకంటే మరి పచ్చిమిర్చి వేసేసరికి గ్రీనిష్గా ఉంటుంది కదా, సో అందుకే కలర్ రావడానికి కొంచెం మిర్చి పౌడర్. అలాగే ఈ మిశ్రమంలో ఆ తర్వాత కొంచెం సాల్ట్ తగినంత వేసుకోవాలి, మరి ఎక్కువ కూడా వేసుకోవద్దు, చెప్తున్నాను కదా. ఇవన్నీ ఒక పెద్ద బౌల్లో తీసుకోవాలి. కొంచెం ఉప్పు సరిపడినంత, ఎక్కువైతే అస్సలు వద్దండి, ఎందుకంటే ఇప్పుడు బీపీ ఈజీగా అటాక్ అవుతుంది కాబట్టి సరిపడినంత వేసుకొని మంచిగా ఇవన్నీ కలిపేటట్టు ఒక పెద్ద బౌలే తీసుకోండి. చిన్న దాంట్లో మనకు సెట్ కాదు, ఎందుకంటే క్వాంటిటీ ఎక్కువ ఉంటుంది కాబట్టి. సో చూడండి, వాటర్ యాడ్ చేస్తున్నా. అవన్నీ కలపడం అయినాక చూడండి తగినన్ని వాటర్. ఈ వాటర్ పోసుకుంటూ మనం పిండిని కలుపుతూ ఉండాలి. మరీ టైట్ కావద్దు, మరీ పల్చగా కూడా కావద్దు కదా. అట్లు అంటాం కదా, అట్ల కోసం అయితే కొంచెం లూజీస్గా దోశ పిండిలాగా చేసుకున్నా కూడా మనకు అట్లా పోయొచ్చు. అట్లు కూడా ఎలా పోయాలో ఈ ఉల్లికాడలతో ఆ రెసిపీ కూడా నేను నెక్స్ట్ వీడియోలో మీకు చూపిస్తాను. ప్రస్తుతానికైతే సర్వపిండి వీడియో కదా, సో అందుకే మరీ పల్చగా కాకుండా మరీ టైట్ కాకుండా చూస్తున్నారు కదా, అట్లా కలుపుకోవాలి చపాతి పిండిలాగా. అర్థమైనట్టుంది. చపాతీ అయితే డైలీ నైట్ తింటున్నాము, ఎందుకంటే డైటింగ్ అంటున్నారు ఇప్పుడు మొత్తం నైట్ బ్రేక్ఫాస్ట్ అయితే చపాతీ చపాతీ చపాతీ. సో అందుకే మరీ మెత్తగా కాకుండా మరీ టైట్ కాకుండా వాటర్ అయితే పక్కకు పెట్టేసుకున్నాం, ఎందుకంటే ఎప్పటికీ లేవడం కూర్చోవడం ఏంటిది అని. ఇంకా మా అక్క అయితే నన్ను ప్రతిదానికి లేపుతుంది. సో అందుకే పక్కకు పెట్టి కూర్చున్నా. అదంతా ఇగో డంపకం పెట్టిన ముద్దలాగా అయిపోయింది కదా, దీన్ని పక్కకు పెట్టుకోవాలి. ఆ తర్వాత ఒక పెనం, ప్యాన్, మన చపాతీ పెనం ఉంటుంది, దోశ పెనం ఏదైనా తీసుకోవచ్చు. యాక్చువల్గా కొంతమంది అయితే గంజులో కూడా పెడతారంట, గంజు పిండి అని అంటారట. సో నాకు తెలియదు, మేమైతే పెనం పైననే పెడతాము. ఆ పెనానికి ఆయిల్ రాసేసి తగినంత పిండి మనం చేతిలో పట్టినంత తీసుకొని, పెద్దగా ఉంది కదా పెనం, ఆ పెనం ఉన్నంత మనం దీన్ని ఒత్తుకుంటూ ఉండాలి వీడియోలో చూపించిన విధంగా. మంచిగా కొంచెం ఆయిల్ రాస్తూ ఉంటా ఉంటే మనకు ఏం ఇట్లా స్టిక్ కాకుండా ఉంటుంది చేతికి. చూస్తున్నారు కదా ఎంత మంచిగా ఇట్లా వస్తుందో, రౌండ్గా ఫ్రెష్ అప్ చేసుకుంటూ ఉండాలి. ఆ గ్రీన్ గ్రీన్ కనబడేటి అన్నీ మనకు ఉల్లి కాడలే అండి. మనం పచ్చిమిర్చి అనుకుంటాం కదా, పచ్చిమిర్చి అయితే ఇట్లా దంచి వేసుకుంటాం కాబట్టి అది కలిసిపోద్ది. ఉల్లికాడలు మనం మిక్సీ చేయలేం కదా, సో చిన్నగా తరుముకున్నాం కాబట్టి అంతా గ్రీనిష్ కలర్లో ఏర్పడుతూ ఉంటాయి. చూస్తున్నారు కదా ఎంత మంచిగా కనబడుతుందో. ఎక్కడ కూడా ఇట్లా లేకుండా మంచిగా పెద్దగా చేసేసుకుని దాంట్లో ఒక 5 to 6 holes చేసుకోవాలి. ఎందుకంటే దాంట్లో మనం ఆయిల్ పోస్తాం కాబట్టి. చూస్తున్నారు కదా, అగో ఫస్ట్ కొన్ని వాటర్ చల్లిండ్రు, ఆ తర్వాత వాటర్ తర్వాత ఆయిల్ వేసుకోవాలి. అన్నీ దగ్గరికే పెట్టిన ఫస్టే చెప్పాను కదా, మళ్ళీ నన్నే లేపుతుంది సాయి తేపో అని. సో అందుకే పక్కకు పెట్టేసుకొని ఆ హోల్స్లలో మనం ఆయిల్ వేయాలి. ఆయిల్ ఎందుకు పెడతారో అసలు మీకు తెలుసో లేదో కామెంట్ బాక్స్లో కామెంట్ అయితే చేయండి. ఆ తర్వాత అసలు ఎందుకు పెడతారో నేను కూడా చెప్తాను. తర్వాత స్టవ్ ఆన్ చేసేసుకొని ఆ స్టవ్ పైన మనం ఈ పెనాన్ని పెట్టుకోవాలి. ఆ పెనాన్ని పెట్టేసుకొని చూస్తున్నారు కదా, కొంచెం ఫస్ట్ అయితే స్లిమ్ పెట్టుకోవాలి, తర్వాత ఫుల్ పెట్టుకోవాలి. ఆ తర్వాత మనం ఒక పెద్ద దానంత సైజ్ పెట్టేసి క్లోజ్ చేయాలి. క్లోజ్ చేసిన తర్వాత మనం ఓపెన్ చేయాలి. ఓపెన్ చేసాక చూస్తున్నారు కదా, కొంచెం కొంచెం అయితే ఉడికినట్లయితే అవుతుందండి. ఒక 2-3 టైమ్స్ మనం అటు ఇటు కాల్ చేసుకుంటే రుచిగా ఉండే మన ఉల్లికాడల సర్వపిండి అయితే రెడీ అయిపోతుందండి. మా ఏరియాలో అయితే దీన్ని సర్వపిండి అంటాము, పిట్టువక్క అంటాము, తాలుపిండి అంటాము. మీ ఏరియాలో ఏమంటారో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
Thank you watching for my channel. Please like, share, subscribe.